కలియుగ వైకుంఠవాసుడైన తిరుపతి వెంకటేశ్వర స్వామివారి మహిమల గురించి అందరికీ తెలిసింది. అందుకే జీవితంలో ఒక్కసారైనా తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలని అనుకుంటారు. అయితే శ్రీవారి ఆలయ రహస్యాలు కూడా చాలా ఉండగా అందులో స్వామివారి విగ్రహానికి సంబంధించి కొన్ని కథనాలు ఇప్పటికీ వినిపిస్తూనే ఉన్నాయి. దీంతో స్వామివారి విగ్రహం గురించి అమెరికా సైంటిస్టులు రీసెర్చ్ చేసి కొన్ని నిజాలు బయటపెట్టారని కొన్ని వార్తలు వినిపించగా, అసలు స్వామివారి విగ్రహాన్ని తాకడానికి వారికి అనుమతి ఎవరిచ్చారనేది మరింత చర్చనీయాంశంగా మారింది. మరి నిజంగానే అమెరికా సైంటిస్టులు స్వామివారి విగ్రహంపై పరిశోధనలు చేశారా? ఆలయ ప్రవేశంలోకి కఠిన నిబంధనలు ఉన్నప్పటికీ కూడా సైంటిస్టులను లోనికి ఎలా రాణించారు? ఇంతకు వారి రీసెర్చ్లో ఏమి బయటపడింది? నిజంగానే స్వామివారి విగ్రహం మెత్తగా ఉంటుందా? స్వామివారి విగ్రహంకి చెమటలు పడతాయనేది ఎంతవరకు నిజం అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి అసలు విషయాలు తెలుసుకునే ముందు మీరు కూడా ఆ శ్రీవారి భక్తులైతే వీడియోకి లైక్ చేస్తూ ఓం నమో వెంకటేశాయ నమః అని కామెంట్లో స్మరించండి. ఇక వీడియోలోకి వెళ్తే, తిరుమలలో ఇప్పటికే ఎన్నో రహస్యాల గురించి రకరకాల వార్తలు వచ్చాయి. నిత్యం లక్షల సంఖ్యలో భక్తులతో నిండి ఉండే ఈ పుణ్యక్షేత్రం గురించి కొందరు ఎన్నో ఫేక్ కథనాలు రాసుకుంటూ వచ్చారు. అయితే ఇటీవలే తిరుమల వెంకన్న విగ్రహం గురించి కూడా కొందరు కొన్ని కథనాలు వినిపించారు. అదేంటంటే తిరుమల వెంకన్న విగ్రహంపై పరిశోధనలు చేశారని, అది కూడా ఇతర దేశాలకు చెందిన శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసినట్లు చెప్పుకొచ్చారు. ఇంతకు వాళ్లు వినిపించిన కథనాలు చూసుకుంటే తిరుమల వెంకటేశ్వర స్వామివారికి దాదాపు 2000 ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. ఇక అప్పట్నుండే తిరుమల వెంకన్న విగ్రహంకు నుదుట మీద పచ్చకర్పూరం పూతను పెడుతూ వస్తున్నారు పూజారులు. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఇక మామూలుగా ఏ శిల్పమైనా ఏ రాయి అయినా సరే వాటిమీద ఏదైనా పదే పదే రాస్తూ ఉంటే దానివల్ల ఆ రాయి లేదా శిల్పంకు పగుళ్లు రావడం లేదంటే అరిగిపోవడం వంటివి జరుగుతూ ఉంటుంది. కాని తిరుమల వెంకన్న విషయంలో మాత్రం ఇలాంటిది ఎప్పుడూ జరగలేదు. ఆ స్వామివారికి ప్రతిరోజూ 2 లేదా 3 సార్లు పచ్చకర్పూరం పూత వేస్తూ ఉంటారు. కాని ఇప్పటివరకు స్వామివారి విగ్రహానికి ఎలాంటిది జరగలేదు. ఎందుకంటే ఆ దేవుడు మహిమలు అలాంటివి. అయితే స్వామివారి విగ్రహంకు ప్రతిరోజూ పచ్చకర్పూరం పూసినా కూడా ఏమీ జరగకపోవడంతో దీంతో అమెరికాకు చెందిన కొందరు శాస్త్రవేత్తలు వెంకన్న విగ్రహం వెనుక ఉన్న రహస్యాన్ని ఛేదించడానికి రంగంలోకి దిగారని ఇటీవలే కొందరు రాసుకొచ్చారు. ఆ శాస్త్రవేత్తలు వెంకన్న విగ్రహంపై చాలా సీరియస్గా రీసెర్చ్ చేశారని, ఆ విగ్రహము ఏ మెటల్తో తయారు చేశారని ఇలా రకరకాలుగా పరిశోధనలు చేసి చివరికి ఏం చెప్పలేకపోయారని అన్నారు. ఆ తర్వాత ఆ పరిశోధకులు tirumala దేవస్థానంలోని పూజారులను అడుగగా ఆ పూజారులు సాక్షాత్తుగా స్వామివారు శిలగా మారిన ప్రదేశమిది, అందుకే ఆ స్వామివారి విగ్రహంపై ఎలాంటివి జరగవు అని చెప్పారట. కాని నిజానికి ఇప్పటివరకు ఏ శాస్త్రవేత్తలు కూడా tirumala శ్రీవారి విగ్రహంపై పరిశోధనలు చెయ్యలేదు, చెయ్యలు కూడా. కేవలం ఆధ్యాత్మిక పరిశోధనలు మాత్రమే చేశారు. అంటే శ్రీవారి మూర్తి నుండి స్వభావంగా వచ్చే ఛాయలు, వేడిమి స్థాయి, పాదాల వద్ద స్వభావతగా ఉండి తడి వంటి విషయాలపైన శాస్త్రీయంగా విశ్లేషణ జరిగాయి. పురాణాల ఆధారంగా శ్రీనివాసుని చరిత్రపై పరిశోధనలు చేశారు. అది కూడా tirumala tirupati దేవస్థానం ఆధ్వర్యంలో జరిగిన పరిశోధనలు మాత్రమే. అంతేకాని బయట నుండి ఎలాంటి పరిశోధకులు వచ్చి స్వామివారిని తాకి పరిశోధనలు చెయ్యలేదు. ఒకవేళ స్వామివారి విగ్రహానికి పరీక్ష చెయ్యాలంటే పరిశోధన కోసం ఖచ్చితంగా విగ్రహంలో కొంత భాగం సేకరించాలి. కొంత భాగం సేకరించి చేయటమనేది సరైనది కాదు. అలా చేస్తే మాత్రం ఊహించని సంఘటనలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా హిందూ ధర్మాలు దేవుడి విగ్రహంపై ఇలాంటి పరిశోధనలకు అస్సలు ఒప్పుకోవు. అలాంటిది అమెరికా శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారనేది ఎంతవరకు నిజం కాదు. అది అక్షరాల అబద్ధం. నిజానికి tirumalaలో ఆలయ ఆగమ నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. స్వామివారి ప్రధాన విగ్రహం దగ్గరికి బయట నుంచి ఏ వ్యక్తి రావడానికి వీలులేదు. కేవలం అర్చకులు తప్ప ఇంకెవ్వరూ స్వామివారి విగ్రహాన్ని తాకడానికి వీలులేదు. అలా బయటవాళ్లు విగ్రహం తాకడమంటే ఆలయ ఆచార్య వ్యవస్థకు విరుద్ధం. అంతేకాదు, అత్యంత పవిత్రంగా భావించే విషయంలో ఇలా బయటవాళ్లు వచ్చి తాకడమనేది అపవిత్ర చర్యగా భావిస్తారు. అంతేకాదు, tirumala tirupati దేవస్థానం అనుమతి లేకుండా ఎవ్వరూ కూడా స్వామివారి విగ్రహంపై పరిశోధన జరిగే అవకాశం లేదు. కేవలం స్వామివారి విగ్రహంపై శాస్త్రీయ పరిశోధనల కోసమే అనుమతించారు. అయితే కొందరు నిజంగానే అమెరికా శాస్త్రవేత్తలు వచ్చి స్వామివారి విగ్రహాన్ని తాకి పరిశోధనలు చేసినట్లు చెప్పడంతో హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. ఇలాంటి ఫేక్ వార్తలు చెప్పకండంటూ వాళ్లపై ఫైర్ అవుతున్నారు. నిజానికి హిందూ ధర్మం, పురాణాలు, భక్తుల నమ్మకం ప్రకారం tirumala శ్రీవెంకటేశ్వర స్వామివారు నిజంగా వెలిశారనే నమ్మకం గట్టిగా ఉంది. అయితే శాస్త్రీయంగా ఇది రుజువు చెయ్యనప్పటికీ కూడా కోట్లాది మంది భక్తులు ఇది ఒక ఆధ్యాత్మిక సత్యంగా భావిస్తున్నారు. స్కందపురాణం ప్రకారం బ్రహ్మ, మహర్షులు, దేవతల ప్రార్థనలపై స్వామివారు కలియుగంలో భక్తుల రక్షణకై వెంకటగిరిపై వెలసినట్లు చెప్పబడింది. ఇక విష్ణుపురాణం, పద్మపురాణం, వరాహపురాణం ప్రకారం లక్ష్మీదేవితో కలహనాంతరం విష్ణుమూర్తి భూలోకంలో తపస్సు చేయడానికి వచ్చినట్లు చెబుతాయి. ఇక అలివేలుమంగ వివాహ కథ ప్రకారం చూసినట్లయితే శ్రీనివాసుడు భూమండలంలో పద్మావతిదేవిని పెళ్లి చేసుకున్న తర్వాత tirumala కొండపై వెలిసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఇలా ఇన్ని పురాణాల ప్రకారం స్వామివారు వెలిసానని చెబుతున్నారు. కాని ఎక్కడా కూడా విగ్రహం ప్రతిష్ఠించినట్లు లేదు. ఇదిలా ఉంటే అసలు శ్రీవారి విగ్రహానికి పచ్చకర్పూరం ఎందుకు పెడతారనే చూసుకుంటే పూర్వం ఓసారి శ్రీవారి గొప్ప భక్తుడైన అనంతాళ్వారు ఉండేవారు. అతనికి శ్రీవారికి సేవ చెయ్యాలంటే ఎంతో ఇష్టం.
అతను ఉండే ఇల్లు కూడా శ్రీవారి కొండ వెనక భాగంలో ఉండేది. అయితే ఆయన శ్రీవారి కోసం పూలతోటను పెంచాలని, అందుకు నీటి కోసం ఒక చెరువును తవ్వాలని అనుకుంటాడు. అలా అతను మట్టిని తవ్వుతూ ఉండగా నిండు గర్భవతి అయిన అతని భార్య మట్టిని గంపలో ఎత్తుకుని దూరంగా పడేస్తూ ఉండేది. దీంతో ఇదంతా చూస్తున్న శ్రీధరులవారు సహాయం చెయ్యాలని అక్కడికి ఒక 12 ఏళ్ల బాలుడిగా వచ్చి నేను సహాయం చేస్తాను అని అంటాడు. దీంతో అనంతాళ్వారు ఒప్పుకోకపోగా భార్య మాత్రం ఆయనకు తెలియకుండా ఆ బాలుడితో సహాయం చేయించుకుంటుంది. దీంతో అనంతాళ్వారు కోపంతో చేతిలో ఉన్న గణపంతో ఆ బాలుడి మీదకు విసిరడంతో బాలుడి గడ్డానికి తగులుతుంది. ఇక బాలుడు వెంటనే ఆనంద నిలయంలోకి వెళ్లి మాయమవ్వగా అదే సమయంలో ఆలయంలో ఉన్న అర్చకులు స్వామివారి విగ్రహంకు గడ్డం దగ్గర రక్తం వస్తుందని చూసి వెంటనే అనంతాళ్వార్ దగ్గరకు వచ్చి చెప్పడంతో అతడు వెళ్లి స్వామివారి గడ్డంకు రక్తం రావడంను చూసి చాలా బాధపడతాడు. స్వామివారు తమకు సహాయం చేయడానికి బాలుడి రూపంలో వచ్చారు అని, అది తెలుసుకోక గాయం చేశాను అని పాదాలపై పడి ఏడుస్తాడు. ఆ తర్వాత గాయం వల్ల నొప్పి ఉంటుందని స్వామివారి నుదుట మీద పచ్చకర్పూరం అద్దుతాడు. అలా రోజూ చల్లదనం కోసం గాయంపై చందనం రాసి ఆ తరువాత పచ్చకర్పూరం పెట్టేవాడు. ఇక అప్పట్నుంచి శ్రీవారి గడ్డంపై రోజూ పచ్చకర్పూరం రాయడం ఆచారంగా మారిపోయింది. ఇప్పటికీ శ్రీవారిని గాయపరిచిన గుణపం మహాద్వారం దాటిన తరువాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉంటుంది. అయితే తిరుమల గురించి మరికొన్ని వార్తలు కూడా వినిపించాయి. అదేంటంటే తిరుమలలో ఒక రహస్య గ్రామం ఉందట. కొంతమంది దీనిని శ్రీకృష్ణదేవరాయల కాలంనాటి అర్చకుల వంశం నివసించే ఆగమ గ్రామమని అంటారట. అక్కడ ఉండేవాళ్లు తిరుమలలోని కొన్ని విశిష్ట పూజలు, కైంకర్యాలు నిర్వహించడానికి మాత్రమే బయటకు వచ్చి మళ్లీ వెళ్లిపోతారనే వార్త ఇప్పటికీ వైరల్ అవుతూనే ఉంది. కాని tirumala tirupati దేవస్థానం మాత్రం రహస్య గ్రామం ఉందని ఎప్పుడు కూడా తెలపలేదు. ఇక శ్రీవారి విగ్రహానికి చెమట పడుతుందనే విషయం కూడా అప్పట్లో బాగా వైరల్గా మారింది. అయితే కొంతమంది అర్చకులు, ఆలయ సేవకులు ఏం చెప్తారంటే, ఉదయం స్వామివారికి అభిషేకం సమయంలో స్వామివారి విగ్రహం కొంచెం తేమతో ఉంటుందని దాన్ని చెమటగా భావిస్తారని తెలిపారు. ఇక ప్రజలు మాత్రం స్వామివారి జీవంతదేవుడు కాబట్టి ఆయనకు చెద్దపడుతుందని బాగా నమ్ముతారు. శాస్త్రీయంగా మాణిక్యంలాంటి శిల ఆలయంలో ఉష్ణోగ్రత, తేమ వాతావరణం వల్ల తడి ఏర్పడే అవకాశముందనే వార్త కూడా ఉంది. మరో విషయమేంటంటే స్వామివారి విగ్రహానికి వెంట్రుకలు ఉన్నాయన్న నమ్మకం ప్రజల్లో ఉంది. స్వామివారి విగ్రహం తలపై నిజమైన వెంట్రుకల్లాంటి తలమొన ఉందని, అది నెమ్మదిగా పెరుగుతూ ఉండేదని. కాని కొన్ని కథల ప్రకారం ఒకసారి ఒక అర్చకుడు ఆ వెంట్రుకలు కోసిన వెంటనే ఒక అనార్థం జరిగిందని ఉంది. కాని ఇది శాస్త్రీయంగా మాత్రం నిజమని తేలలేదు. ఇక శ్రీవారి విగ్రహం మెత్తగా ఉంటుందని కూడా తెలిసింది. అర్చకులు శ్రీవారిని తాకినప్పుడు అది శిలగా కాకుండా కొంత మృదువుగా ఉంటుందని తెలిపారు. అయితే ఇది ఆధ్యాత్మిక అనుభూతి మాత్రమే కాగా శాస్త్రీయంగా పరీక్షలు జరపడమనేది ఆలయ నియమాలకు విరుద్ధం కాబట్టి భక్తులు మాత్రం శ్రీవారి విగ్రహం మెత్తగా ఉంటుందని నమ్ముతున్నారు.
ఇదిలా ఉంటే శ్రీవారి పాదాల కింద నీటి ప్రవాహాల శబ్దాలు వినిపిస్తాయని ఒక నమ్మకం. ఇందుకు విషయమేంటంటే విరజానది శ్రీవారి పాదాల కింద అంతర్గతంగా ప్రవహిస్తున్న నది. భారతదేశంలో ప్రవహించే నదులలో సరస్వతీ నది అంతర్వాహిని మనకు తెలుసు. అలాంటి అంతర్వాహిని నది మన తిరుమలలో కూడా ఉంది. అది డెహ్రాడూన్కు చెందిన ప్రభుత్వ శాటిలైట్ సంస్థ నిర్ధారించింది. ఈ సంస్థ తీసిన శాటిలైట్ ఫోటోల్లో ఈ నది యొక్క ఆనవాళ్లు స్పష్టంగా కనిపించాయి. తిరుమలలోని సమస్త జలధారులకు ఈ విరజానదే మూలకారణం. అంతేకాదు, ఇప్పటికీ ఈ నది తిరుమల గిరుల్లో ప్రవహిస్తూ ఆ శ్రీవారి పాదాలకు ప్రదక్షిణ చేసుకుని పక్కనే ఉన్న పుష్కరిణిలో కలుస్తోంది. నిజానికి ప్రస్తుతం శ్రీవారి ఆలయం ఉన్న ప్రదేశంలో పూర్వం విరజానది ప్రవహిస్తూ ఉండేది. ఈ నదిపైనే శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మపీఠంపై వెలసారని ఆలయ చరిత్ర చెబుతోంది. అత్యంత పవిత్రమైన ఎత్తైన తిరుమల గిరుల్లో ఇప్పటికీ పుష్కలంగా నీటితో నిండి ఉన్న కొన్ని బావులను చూస్తే ఆ విరజానది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని నమ్మక తప్పదు. విరజానది తిరుమలలో అంతర్వాహినిగా ప్రవహిస్తోందని తెలియజేసి కొన్ని ఆనవాళ్లు శ్రీవారి ఆలయంలో ఉన్నాయి. సంపంగి ప్రాకారంలో గల ఉగ్రాణం దగ్గర ఉన్న చిన్న తొట్టలో ఈ విరజానదిని మనం చూడవచ్చు. అంతేకాదు, 1964 సంవత్సరం వరకు వర్షాకాలంలో స్వామివారి గర్భగుడి నుండి నీళ్లు అధికంగా బయటకు వచ్చేవి. ఆ సమయంలో అర్చకులు వెదురుచేటలతో ఆ నీటిని బయటకు తోడేవారు. కాని ఆ సంవత్సరంలోనే ఆ నీటిని బయటకు రానివ్వకుండా ఒక ప్రత్యేకమైన రాళ్లతో మూసివేశారు. దాంతో ఆ నది నైరుతి వైపున ఉన్న ఉగ్రాణం దగ్గరకు ఒక్కసారిగా వెల్లువెద్దయిందు. ఆ విధంగా శ్రీవారి ఆలయానికి వాయువ్యం వైపున ఉన్న నారాయణగిరి పర్వతాల నుండి అంతర్వాహినిగా వస్తూ శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించి స్వామివారి పాదాలకు ప్రదక్షిణ చేసుకుని ఆలయానికి ఈశాన్యన ఉన్న పుష్కరిణిలో కలుస్తోంది. చిత్తూరు జిల్లాలో గల కేంద్ర ప్రభుత్వ రాడార్ సంస్థ కూడా తిరుమలలో అంతర్గతంగా అంతర్వాహిని నది ప్రవహిస్తోందని నిర్ధారించింది. ఈ సర్వేలను పరిశీలించిన అధికారులు మన పురాణాల్లో తెలిపినట్టు ఒక పెద్ద అంతర్వాహిని నది వాయువ్యం వైపున ఉన్న నారాయణగిరి పర్వతాల నుండి శ్రీవారి ఆలయానికి వచ్చినట్లు నిర్ధారించుకున్నారు. ఈ ప్రవాహాన్ని పురాణాల్లో తెలిపిన విరజానది కావచ్చు అని కూడా భావించారు శాస్త్రవేత్తలు. ఈ విధంగా తిరుమలలో అంతర్వాహినిగా ప్రవహిస్తూ పుష్కరిణిలో చేరి భక్తులను పునీతులను చేస్తున్నది దేవగంగ స్వరూపమైన విరజానది. గర్భగుడిలో నీళ్లు తోడే ఆ సన్నివేశాన్ని నేరుగా చూశానని గర్భగుడి పూజారి అయిన రమణ దీక్షితులుగారు గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఇప్పటికీ ఆ నీటి ప్రవాహాల శబ్దాలు
స్వామివారి పాదాల చెంత వినపడతాయని చెప్తూ ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి వీటి గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే తిరుమల శ్రీవారి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ కామెంట్స్ లో ఓం నమో వెంకటేశాయ అంటూ తెలియచేయండి.